హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ థర్టీ నైన్. నాన్న మహేష్ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించమంటారా? నీకు ఏం అభ్యంతరం లేదుగా అని మరోమారు అడిగాడు ప్రభాకర్ గారు. అదేం లేదు మామయ్య, మీ ఇష్టం అని చెప్పాడు మహేష్. సరే అయితే ఎంగేజ్మెంట్కు ఏర్పాటు చేద్దామని హుషారుగా ఇక పెళ్లి ముచ్చట్లో పడ్డారు అందరూ. రాఘవ కూడా ముందు కాస్త ఇబ్బంది పడ్డా నారాయణ గారు నాగమణి ఇద్దరు కాస్త పాజిటివ్గానే రెస్పాన్స్ అవ్వడంతో కాసేపటికి ఫ్రీ అయ్యాడు. ఇక కబుర్లతోనే కాలం గడిపేస్తారా? చందు రేణుకని బావని గదిలోకి తీసుకెళ్ళి వాళ్ళ స్నానాలకు ఏర్పాట్లు చూడు. ఈలోపు మహేష్ కూడా స్నానం చేసి వస్తే అందరం కలిసి భోజనం చేద్దాం అని అంటారు నారాయణ గారు. రండక్క రూమ్లోకి వెళ్దాం, ఇప్పటికే చాలాసేపు కూర్చున్నావు, తిని రెస్ట్ తీసుకుందువు అని రాఘవ్ వైపు చూసి, బావా అక్కకు సాయం చేయి, నేను లగేజ్ తెస్తాను అనగానే సరే అని నేను కూడా అని లగేజ్ తీసుకొని రేణుకని తీసుకొని రూమ్కి వెళ్తాడు. చందు వాళ్ళ స్నానాలకు ఏర్పాటు చేసి రేణుక రెడీ అయ్యే వరకు అక్కడే ఉంది. ఇటు సుమతి నాగమణి భోజనాలు ఏర్పాట్లు చేస్తూ ఉంటే మిగతా వాళ్ళు ముచ్చట్లో మునిగి తేలుతున్నారు. అందరూ ఫ్రెష్ అయ్యి రాగానే కాసేపు ఉండి శేఖర్ వాళ్ళు వెళ్ళిపోయారు. సుమతి నాగమణి వడ్డిస్తుంటే మిగతా వాళ్ళు కూర్చున్నారు భోజనానికి. చేతికి గ్లూకోజ్ పెట్టడం వల్ల రేణుక చేతికి వాపు రావడం వల్ల సుమతి బలవంతం మీద రాఘవ రేణుకను అక్కడే కూర్చోబెట్టుకుని తినిపిస్తున్నాడు. మొదట కాస్త ఇబ్బంది పడ్డా ఎవరూ పట్టనట్లు ఉండడంతో కాస్త ఫ్రీ అయ్యారు ఇద్దరు. చందు, నీ పెళ్ళికి నిశ్చితార్థానికి కావాల్సినవి అన్నీ రేపు మహేష్ను తీసుకుని వెళ్ళి తెచ్చుకో. కావాలంటే మీ అమ్మని కానీ పెద్దమ్మని కానీ తీసుకెళ్ళు. కానీ ప్రతిదానికి బయట పనులు పెట్టుకోకండి ఎక్కువగా అని చెప్పారు నారాయణ గారు. సరే నాన్న అలాగే అని ఏమంటావు బావా అని అడుగుతుంది మహేష్ని. నాకు ఓకే చందు, అలాగే వెళ్దాం. అత్త మీరు వస్తారా? లేదు లేరా, మాకు బోలెడు పని ఉంది, ఇంట్లో అన్నీ సిద్ధం చేసుకోవాలి కదా, మీరు వెళ్ళిరండి, చందుకు తెలుసు కదా ఏం కావాలో అని చెప్పింది సుమతి. మహేష్ చందు వాళ్ళ పెళ్ళికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇంకా నిశ్చితార్థానికి ఏర్పాట్లు కూడా మొదలు పెడతారు నారాయణ గారు. అందరూ పెళ్లి పనుల్లో మునిగి తేలుతున్నారు. మహేష్ పెళ్లి చేసుకొని తన అమ్మానాన్నలు ఉన్న ఇంట్లోనే ఉండాలి అనుకుంటాడు. అందుకని ప్రభాకర్ మహేష్ ఇల్లు బాగు చేయించడంలో బిజీగా ఉంటే ఇక్కడ రాఘవ అజయ్ పెళ్లి పనులు నెత్తిన వేసుకున్నారు. ఒకవైపు పెళ్లి పనులు, ఒకవైపు రేణుకని కాలు కింద పెట్టనివ్వకుండా చూస్తూ తన ప్రేమను ఆనందంగా పొందుతూ ఉంది రేణుక.
నాగమణి, నారాయణగారు కూడా అప్పుడప్పుడు రాఘవతో మాటలు కలుపుతూ ఉండడంతో ఇక రాఘవ ఆనందానికి ఎదురులేదు. ఇంత పని ఒత్తిడిలో కూడా అటు తల్లిని కనిపెట్టుకుని ఇటు భార్యని కనిపెట్టుకుని ఉండడమే కాక శత్రువుల కదలికపై కూడా ఒక కన్నేసి ఉంచాడు రాఘవ. ఈ పరిస్థితుల్లో పెళ్ళి అంటే కత్తిమీద సాము అని తనకు కూడా తెలుసు. ఇన్స్పెక్టర్ రామకృష్ణ వెళ్ళిన పని త్వరగా అయితే బాగుండు అని, వీలైతే పెళ్ళికి ముందే అయితే ఇంకా మంచిది అని కోరుకుంటాడు రాఘవ. తన మొర దేవుడు విన్నాడేమో. నిశ్చితార్థం ఇంకో రెండు రోజుల్లో ఉందనగా రామకృష్ణ నుండి ఫోన్ వచ్చింది. మహేష్ను రాఘవని అర్జెంటుగా రమ్మని. వెంటనే మహేష్కి విషయం చెప్పి వెళ్ళాలి అన్నాడు. కానీ వెళ్ళిన వాళ్ళు ఎలా వస్తారో తెలియదు. అలాంటప్పుడు నిశ్చితార్థం ఏర్పాటు కొనసాగించాలా ఆపేయాలా అన్న సంకటంలో పడిపోయారు. ఇద్దరు ఇలా ఆలోచించుకుంటూ ఉంటే ఎటూ తెల తేమలదు. మహేష్, మనం వెళ్ళడం తప్పనిసరి. ఇక దేవుడి నిర్ణయం ఏదైనా భరించక తప్పదు. అసలు ఆ పరిస్థితి రాదు అనుకుంటున్నాను. నిజమే రాఘవ, మనం అలా అనుకోవడమే కానీ పరిస్థితి అనుకూలంగా లేకపోతే రామకృష్ణ మనల్ని రమ్మని చెప్పడు కదా. ఇక తాడో పేడో తెలుసుకుని వద్దాం పద వెళ్దాం. ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, ఆ లోపు వచ్చేస్తాం కదా, పద ఒకసారి వాళ్ళకి కనిపించి జాగ్రత్త అని చెప్పి వెళ్దాం అని ఇద్దరు ఇంటికి వచ్చారు. నవ్వుతూ మాట్లాడుకుంటున్న అక్కా చెల్లెలను చూసి అప్పటి వరకు ఉన్న దిగులు పోయింది ఇద్దరికి. వాళ్ళ కంగారు బయటికి కనపడనివ్వకుండా నవ్వుతూ లోపలికి వచ్చారు. ఏం చేస్తున్నారు ఇద్దరు అనుకుంటూ. ఏం లేదండి, ఊరికే ఏవో కబుర్లు అని రాఘవ ముఖాన్ని చూసి ఇట్టే కనిపెట్టేసింది రేణుక. ఏదో ఆందోళనలో ఉన్నాడు రాఘవ అని చందు ముందు అడిగి తనని కంగారు పెట్టలేక సరే రండి ఫ్రెష్ అవుదురు గాని అని గదిలోకి అన్నట్లు సోఫా నుండి లేచింది రేణుక. నేను తీసుకెళ్తారా రేణు అని నెమ్మదిగా వాళ్ళ రూమ్కి వెళ్తారు ఇద్దరు. ఏమైంది బావా అలా ఉన్నావు అని అడుగుతుంది చందు. నాకేమైంది చందు, బాగానే ఉన్నాగా అని కంగారు అణుచుకుంటూ చెప్పాడు మహేష్. పైకి బాగానే ఉన్నట్టు ఉన్నా ఏదో కంగారు కనిపిస్తుంది నీ మొహంలో, అంతా బాగానే ఉందా అని అడిగింది చందు. అలా ఇలా రా చందు, నీకు విషయం చెప్పాలి అని గదిలోకి తీసుకెళ్ళి తలుపు వేసి నా దగ్గరికి తన దగ్గరికి వస్తున్న మహేష్ని చూసి ఇంకా భయపడి మళ్ళీ ఏం జరగలేదు కదా బావా అని అంది చందు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను రాఘవ ఊరు వెళ్తున్నాం, నిశ్చితార్థం టైంకి వచ్చేస్తాం, నువ్వు కంగారు పడకు. నాకు ఇక్కడ నుండి వెళ్ళాక నీకు ఫోన్ చేయడానికి కూడా కుదరకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కానీ రేణుక కానీ బయటికి వెళ్ళొద్దు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త వాళ్ళని ఇంట్లోకి తీసుకురావద్దు. ఒక రెండు రోజులు చందు, మన సమస్యకి శాశ్వత పరిష్కారం తీసుకొస్తాం అని అంటాడు మహేష్.
బావా, నీ మాటలు వింటుంటే ఏదో పద్మవ్యూహంలోకి వెళ్తున్నారు అనిపిస్తుంది. ఏదో ప్రమాదం అంచున్నే ప్రయాణానికి సిద్ధమయ్యారని తెలుస్తుంది. కానీ మా గురించి కూడా ఒకసారి ఆలోచించండి బావా. మీకోసమే బ్రతుకుతున్న మేము ఏమవ్వాలి అని అంటుంది చందు. అలా అనుకునే ఇన్ని రోజులు అసలు వాళ్ళను వెతకకుండా ఆగిపోయాం చందు. ఇంకా ఆగితే ఎవరం ప్రాణాలతో మిగలం. మనకన్నా మన చుట్టూ వాళ్ళకి ఎక్కువ ప్రమాదం. ఇక ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు. అందుకే ప్రమాదమని తెలిసినా ఎదురు వెళ్ళడానికి సిద్ధమయ్యాం అంటాడు మహేష్. ఏడుస్తూ మహేష్ని హగ్ చేసుకొని నాకు భయంగా ఉంది బావా అని అంటుంది చందు. తన చుట్టూ చేయి వేసి కంగారు పడకు చందు, ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది. నువ్వేం ఆలోచించకుండా మన పెళ్ళికి రెడీ అవ్వు అని తన ముక్కుతో చందు చెంపను రాస్తాడు. చీ పో బావా అని మహేష్ గుండెల్లో గువ్వ పిల్లలా ముడుచుకుంటుంది చందు. చందు అని ప్రేమగా పిలిచిన మహేష్ వైపు తలెత్తి చూసింది చందు. చందు మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఇప్పుడు నీ అంగీకారం లేకుండానే చూపిస్తున్న నా ప్రేమ ఇది నేను వచ్చే వరకు నన్ను నీకు నిన్ను నాకు గుర్తుండిపోయేలా చేస్తుంది అని ప్రేమగా ముందుకు తల వంచాడు. మహేష్ చేయబోయేది ఏంటో తెలిసినా అడ్డు చెప్పాలి అనుకోలేదు. అనిపించలేదు చందుకి. తనకి అంగీకారం అన్నట్లు కళ్ళు మూసింది. సంతోషంగా తన ప్రేమను అంతా తెలియజేసేలా ఒక తీపి ముద్ర చందు పెదవులపై వేశాడు మహేష్. పెదవులు విడిపడిన మనుషుల్ని ఇంకాస్త ముడివేస్తూ నుదుటిపై మరో ముద్దు ఇచ్చాడు మహేష్. ఇక రేణుక గదిలో వెళ్ళొస్తా రేణు, నువ్వు మన పాప జాగ్రత్త, చెప్పింది అంతా గుర్తుందిగా అంటాడు రాఘవ. అలాగే అండి, ధైర్యంగానే ఉంటాను. మన జీవితాన్ని చీకటి చేయాలనుకున్న ఆ రా ఆ రాస్కెల్ని ఆ చీకటికే బలి చేసి రండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది రేణుక. ప్రేమగా రేణుక తల నిమిరి ఒక కాలుపై కూర్చొని పొట్టపై ముద్దు పెట్టి పైకి లేచి జాగ్రత్త, మీకు ఎప్పుడు అందుబాటులో శేఖర్ ఉంటాడు, ఏమన్నా అర్జెంటు అయితే వాడు చూసుకుంటాడు, ఇక వెళ్ళొస్తాను అని అంటాడు రాఘవ. మీకోసం రెండు ప్రాణాలు ఎదురు చూస్తూ ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళిరండి అని నవ్వి సరే పద, బయట వాళ్ళకి ఏదో ఒకటి కారణం చెప్పాలి, ఇలా ఉంటే పంపరు అని రేణుకను తీసుకొని బయటికి వచ్చాడు రాఘవ. ఈలోపు చందు మహేష్ కూడా రావడంతో నలుగురు ఒకచోట ఉండి పెద్దవాళ్లకు ఏం చెప్పాలో మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. వీళ్ళ మాటలు జరుగుతుండగానే లోపలికి వచ్చిన నారాయణ గారు, ఏంటి అందరూ ఒకచోట చేరారు, ఏంటి విషయం, ఏంటో సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అంటాడు. ఏం లేదు మామయ్య, నాకు కాలేజీ నుండి ఫోన్ వచ్చింది, కాస్త అర్జెంటుగా వెళ్ళాలి, అదే చందుతో చెప్తున్నా, తనేమో ఒప్పుకోవట్లేదు అంటాడు మహేష్. అవును మామయ్య, నాకు కూడా ఇన్స్పెక్టర్ కబురు పెట్టాడు, కేసు విషయం జడ్జి గారు ఏదో మాట్లాడాలన్నారంట, కలవమ్మని, అదే వెళ్ళాలి అంటే రేణుక కూడా ఒప్పుకోవట్లేదు. అదేంటమ్మా, ఎందుకు అల్లుళ్ళని వెళ్ళనివ్వడం లేదు, ఒక్క రోజులో వచ్చేస్తారుగా అంటాడు నారాయణ గారు.
అది కాదు నాన్న, ఈ పరిస్థితిలో ఇద్దరు లేకపోతే భయంగా ఉంటుంది కదా, అందుకు అన్నా చందు మాటలకి వంతపాడుతూ అవును నాన్న, మీరే చెప్పండి, రెండు రోజుల్లో నిశ్చితార్థం పెట్టుకొని వెళ్తాము అంటున్నారు, అందుకే వద్దంటున్నాం అని తన మాట అడ్డం వేసింది రేణుక. ఏంటమ్మా మీరు, మేమున్నాం కదా, ఇంకా ఎందుకు భయం? అదే చెప్తున్నాం మావయ్య, ఇవాళ రాఘవ నేను ఇన్స్పెక్టర్ని కలిసి రేపు కాలేజీకి వెళ్ళి నిశ్చితార్థం ముందు రోజు రాత్రికి ఇంటికి వస్తామని చెప్తున్నాము, కానీ వీళ్ళు వినట్లేదు అని చెప్తాడు మహేష్. నేను వాళ్ళకి నచ్చ చెప్తాను, మీరిద్దరూ అలాగే కలిసి వెళ్ళండి, అత్త వాళ్ళకి కూడా నేను చెప్తాలే అంటాడు నారాయణ గారు. అమ్మయ్య ఒక పని అయిపోయింది అని మనసులో అనుకుని, సరే మామయ్య మేము బయలుదేరుతాము, మీరు ఇంట్లో చెప్పండి అని ఇద్దరు బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కన్నీరు పెట్టకూడదు అని కంట్రోల్లో ఉన్న రేణుక చందు వాళ్ళు వెళ్ళాక ఇద్దరు ఒక రూమ్లోకి వచ్చి ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూనే బాధపడ్డారు. చందు రేణుక నారాయణ గారు చెప్పింది విని ఆడవాళ్ళు గోల చేసినా ప్రభాకర్ గారు కాస్త గట్టిగా చెప్పేసరికి ఊరుకున్నారు. రెండు రోజులుగా ఏదో ఉన్నాము తిన్నాం అనిపిస్తూ ఇద్దరు రాఘవ మహేష్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు నిశ్చితార్థం అనగా నైటు పదైనా మహేష్ వాళ్ళు రాకపోయేసరికి అందరికీ కంగారుగా ఉంది. శేఖర్ ఎంత మేనేజ్ చేసి చెప్పినా ఉపయోగం లేకపోయింది. చందు రేణుక అన్నం నీళ్ళు మానేసి ఏడుస్తూ ఉండిపోయారు. రెండు రోజులుగా ఒక్క ఫోన్ కూడా లేకపోవడంతో ఇద్దరు ఏమయ్యారో తెలియక అందరికీ కంగారుగా ఉంది. విషయం తెలిసిన రేణుక చందు కంటికి మంటికి అన్నట్లు ఏడుస్తున్నారు ఆ గదిలో ఉండే. సుమతి నాగమణి పరిస్థితి కూడా అలాగే ఉంది. విషయం తెలిసిన లక్ష్మణ్ గారికి కూడా కొడుకు మీద దిగులు ఎక్కువై లక్ష్మిని నర్సులను చూసుకోమని చెప్పి నారాయణ గారి ఇంటికి వచ్చారు. బావా, పిల్లల గురించి ఏమైనా తెలిసిందా అని అడిగాడు లక్ష్మణ్. కాలేజీకి ఫోన్ చేశాం లక్ష్మణ్, కానీ వాళ్ళు అసలు అక్కడికి రానేలేదు అన్నారు. ఏమయ్యారో తెలియట్లేదు అని బాధపడ్డాడు ప్రభాకర్. ఆ రాత్రి అందరికీ కాలరాత్రి అయ్యింది. పెళ్లి ఇల్లులానే లేదు. చుట్టుపక్కల వాళ్ళకి విషయం తెలిసి రేణుక రాక వల్లే ఇదంతా అని సూటిపోటి మాటలు అంటుంటే రేణుక బాధ ఇంకా ఎక్కువయింది. అసలే ఆరోగ్యం బాగోలేని రేణుక ఇప్పుడు ఈ బాధకి ఎక్కువగా ఏడుస్తుండడం వల్ల ఇంకా వీక్ అయి కళ్ళు తిరిగి పడిపోయింది. చందు పరిస్థితి కూడా అలాగే ఉంది. అలా ఆ రాత్రికి తెల్లారింది. ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చొని వీళ్ళ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇంటి ముందు ఒక కారు ఆగిన శబ్దం విని అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అందరూ ఒకేసారి బయటకు వెళ్ళారు. కారులో నుండి క్షేమంగా దిగిన రాఘవ మహేష్ని చూడగానే అందరికీ పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అనిపించింది.
రేణుక, చందు కంగారుగా ఉంటారు అని గుమ్మంలో ఉన్న వాళ్ళందరినీ పలకరించి ఫాస్ట్గా లోపలికి వచ్చారు. అజయ్ రేణు చందు రూమ్లో ఉన్నారు అని చెప్పేసరికి ఇద్దరూ సరే అని ఒకేసారి ఫాస్ట్గా అక్కడికి పరిగెత్తినట్లు వెళ్ళారు. రేణుక పక్కన తల పెట్టుకొని పడు పెట్టుకుని పడుకున్న ఏడుస్తున్న చందుని చూడగానే ఇద్దరికి ప్రాణం పోయినట్లు అనిపించింది. చందు అని మహేష్, రేణు అని రాఘవ ఇద్దరు ఒకేసారి పిలిచేసరికి కొన ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ఊపిరి అందినట్లుగా అయ్యింది. చందు బావా అని ఒక్కసారిగా అనేసరికి రేణుక కూడా మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తన ప్రాణం క్షేమంగా కనిపించేసరికి చందు మహేష్ దగ్గరికి, రాఘవ రేణుక దగ్గరికి పరిగెత్తాడు. బావా అంటూ మహేష్ని చేరి ఎదపై వాలి అప్పటిదాకా బయటకు రానివ్వకుండా ఆపుకుంటున్న ఏడుపు అంతా ఏడ్చేసింది చందు. తన గురించి ఎంత బాధ అనుభవించిందో అర్థమై తను కూడా కన్నీరు విడిచాడు. రేణుక అంటూ వచ్చిన రాఘవ తనని అలా చూసి గుండె సంద్రమయ్యి ప్రేమగా అక్కున చేర్చుకుని తన గుండెల్లో దాచుకున్నాడు రాఘవ. రేణుక కూడా తన బాధంతా తీరిపోయేలా ఏడ్చింది. చందు రేణుక ఎంత నరకం చూశారో అందరికీ అర్థమై అందరికీ కళ్ళనీళ్ళు వచ్చేశాయి. చందుని వదిలి తన మొహం చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి కళ్ళు తుడిచాడు. అంతా ఓకే చందు, ఇక ఏ సమస్య లేదు అని చిన్నగా చెవిలో చెప్పాడు. ఆనందంగా గట్టిగా మహేష్ను చుట్టేసింది. కానీ అతనికి కలిగిన నొప్పికి అబ్బా అని చిన్నగా శబ్దం చేశాడు. కంగారుగా చూసిన చందుని చూసి ఏమీ లేదు అని తల ఊపాడు మహేష్. రాఘవ కూడా రేణుకకి అదే చెప్పి ఓదార్చాడు. అసలు ఎక్కడికి వెళ్ళారురా మీరు అని అరుస్తూ వచ్చిన సుమతి మాట పూర్తి కాకముందే బయట నుండి ఎవరు నువ్వు అంటే మాట్లాడవే అని గట్టిగా వినిపించిన అజయ్ గొంతు విని ఏదో గుర్తొచ్చినట్లు రాఘవ మహేష్ ఇద్దరు ఫాస్ట్గా బయటికి వెళ్ళారు. అక్కడ కళ్ళ నిండా నీళ్లతో అజయ్కి ఏం సమాధానం చెప్పకుండా ఉన్న అమ్మాయిని చూసి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే ఎదురుగా ఉన్న అమ్మాయి పెళ్లి కూతురులా ముస్తాబై ఉంది మరి. అంతేకాదు మెడలో మంగళసూత్రాలు కూడా ఉన్నాయి. దానితో అందరికీ ఏం జరిగిందో అర్థం కాక గుండెల్లో సన్నగా వణుకు మొదలయ్యింది. మళ్ళీ చందు జీవితంలో ఎలాంటి భూకంపం వస్తుందో అన్న భయంతో కంగారుగా బయటికి వచ్చిన మహేష్, రాఘవ ఇద్దరూ ఆగత్తా అంటూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళారు. వీళ్ళని చూడగానే కాస్త ధైర్యం వచ్చినట్లయి అమ్మాయి కంటతడి ఆపింది. మహేష్, ఈ అమ్మాయి ఎవరు ఎవరురా, చూస్తుంటే పెళ్లి బట్టల్లో ఉన్నట్లు ఉంది, మరి ఇలా తీసుకొచ్చారేంటి అని ధైర్యం చేసి అడిగారు ప్రభాకర్, ఏ చెడు వార్త వినాల్సి వస్తుందోనని భయపడుతూనే. అవన్నీ తర్వాత చెప్తాను మామయ్య, ముందు తనని లోపలికి రానివ్వండి, కూర్చొని మాట్లాడుకుందాం అనగానే ఏంటిరా లోపల మాట్లాడుకునేది? ఈ అమ్మాయి ఎవరు అంటే లోపలికి రానివ్వండి అంటారేంటి అని గదమాయించాడు లక్ష్మణ్ గారు. నారాయణ గారికి నాగమణి గారికి ఇద్దరికీ మాటలు లేవు. అదురుతున్న గుండెను చిక్కబట్టుకొని చూస్తున్నారు జరిగేది. చందు పరిస్థితి ఇంకా దయనీయం. కానీ మహేష్ ముఖంలో ఎలాంటి బాధ కనిపించకపోవడంతో కాస్త స్థిమితపడింది. కానీ ఆ అమ్మాయి ఎవరు అన్న ప్రశ్న అలానే ఉండిపోయింది. అందుకే ఏం మాట్లాడకుండా జరిగేది చూస్తుంది. రేణుక బయటకు రాలేక బయట మాటలు వింటూ భయపడిపోతూ ఉంది లోపల. అది కాదు నాన్న, తను మనకి కావలసిన వాళ్ళ అమ్మాయి. కొన్ని కారణాల వల్ల ఇక్కడకు తీసుకువచ్చాము. వీధిలో ఏంటి ఇదంతా, ముందు లోపలికి పదండి అని అంటాడు మహేష్. కావలసిన వాళ్ళ అమ్మాయి అంటే ఇలా కాదు అని మహేష్ చందుని పిలిచి, చందు ఈ అమ్మాయి జనని, మన ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారి భార్య. ఏదో సమస్యల వల్ల సడన్గా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కొన్నాళ్ళు మన ఇంట్లో ఉంచమని అడిగాడు. రామకృష్ణ మనకి చాలా సాయం చేశాడు, అందుకే కాదనలేకపోయాము. లక్ష్మీ పిన్ని డిశ్చార్జ్ అయ్యాక తను రాఘవ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పటిదాకా ఇక్కడే ఉంటుంది. తనని జాగ్రత్తగా చూసుకో అని జనని వైపు తిరిగి, జనని తను నీకు కాబోయే వదిన. చందు అవ్వడానికి వదిన కానీ నీకంట చిన్నదే. ఇక వరసలు మీ ఇష్టం అని నవ్వి చందు తనని తీసుకెళ్ళి తనకేం కావాలో చూడు అని చందుతో వెళ్ళమంటాడు మహేష్. మహేష్ మాటలు విన్నాక అందరి గుండెలో నార్మల్ స్టేజ్కి వచ్చి ఒక్కసారిగా అందరు గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.